హలో అందరికీ, welcome to me laxmi's muchatlu. నేను మీ లక్ష్మీ నరేంద్ర. ఈరోజు ముచ్చట్లు ఏంటో తెలుసా? ఉసిరికాయలు. ఉసిరికాయలో అద్భుతమైనటువంటి ఔషధ లక్షణాలు ఉన్నాయి. ఉసిరికాయని ప్రాపర్ వేలో తీసుకోకపోతే దాని బెనిఫిట్స్ మనం అంతగా పొందలేము. సో ఉసిరికాయని ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ ఒకసారి చూద్దాం. ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది, ఇది అందరికీ తెలిసిందే కదా. ఉసిరికాయని చాలామంది సహజంగా ఉసిరికాయ పచ్చడి రూపంలో కానీ, మురబ్బా రూపంలో కానీ, క్యాండీస్ రూపంలో, మిఠాయిల రూపంలో ఇలా తీసుకుంటారు. కానీ ఉసిరికాయని అలా తీసుకోకూడదు. ఉసిరికాయని పచ్చిగా మాత్రమే తీసుకోవాలి. పచ్చిగా తీసుకున్నప్పుడు మాత్రమే దానిలో ఉన్నటువంటి సి విటమిన్ పూర్తిగా మనకు అందుతుంది. ఉసిరికాయని ఇనప కత్తితో కూడా కట్ చేయకూడదు. వీలైనంత వరకు పంటితో కొరుక్కొని తింటే చాలా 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 మంచిది. ప్రతిరోజు ఉదయం రోజుకొక ఉసిరి పండు చొప్పున తింటూ ఉంటే సి విటమిన్ మనకి పుష్కలంగా లభిస్తుంది. దీని ఉసిరికాయలో సి విటమిన్తో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉండటం వల్ల విపరీతమైన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఎలాంటి జబ్బులతో అయినా ఫైట్ చేసే శక్తిని శరీరానికి ఇస్తుందన్నమాట. ముఖ్యంగా జలుబు, దగ్గు ఇలాంటి వాటితో బాధపడే వాళ్ళు రోజు చక్కగా ఒక ఉసిరికాయని తినండి. ఉసిరికాయల్ని పిల్లలకి కూడా బాగా అలవాటు చేయండి చిన్నప్పటి నుంచే. వాళ్ళలో మంచి రెసిస్టేషన్ పవర్ బిల్డ్ అయ్యిద్ది అనమాట. చిన్న చిన్న ఉసిర్లు, చిన్న ఉసిర్లు ఉంటాయి కదా, తినే ఉసిర్లు, అవి కూడా చాలా మంచిది. అవి కూడా తినొచ్చు. అవి సీజనల్లో మాత్రమే మనకు దొరుకుతాయి కదా. ఇప్పుడు ఈ ఈ ఉసిరి, ఈ పచ్చళ్ళకు వాడే ఈ ఉసిరి అన్ని చోట్ల సీజన్ అన్ సీజన్ అని పని లేకుండా దొరుకుతున్నాయి మూడు వందల అరవై ఐదు రోజులు. సో కాస్త రేటు అటు ఇటు ఉంటాయి అంతే. చక్కగా ఇవి తెచ్చేసుకొని రెగ్యులర్గా రోజు ఒకటి చొప్పున ఖచ్చితంగా తినండి. ఒకవేళ మార్నింగ్ టైమ్స్ ఏదైనా మర్చిపోతే పర్లేదు, నూన్ టైంలో అలా అయినా తినండి. తిన్నాక చక్కగా చిన్న టీ గ్లాస్ వాటర్ తాగేసేయండి. వాటర్ తాగేటప్పుడు లైట్గా వాటర్ స్వీట్గా కూడా ఉంటాయి అన్నమాట. ఉసిరికాయలో ఉండే వగరు వల్ల ఆ స్వీట్ వస్తుంది. ఈ వగరు అనేది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది రోజు ఒక కాయ తినండి. తిన్నాక కొంచెం వాటర్ తాగేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా స్టమక్ని వదిలేయండి. చక్కగా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది.
ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అండ్ కామెంట్తో మీ సపోర్ట్ని పూర్తిగా ఇవ్వండి. చాక్తో కొయ్యాల్సి వస్తే ఇనప చాక్ కాకుండా స్టీల్ చాకును మాత్రమే వాడండి. అలాగే ఉసిరికాయ తినేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా తినొద్దు, గొంతు పట్టేసిద్ది. చక్కగా ఐదు నుంచి పది నిమిషాలు కొంచెం కొంచెం కొరుక్కుంటూ బాగా నములుతూ లాలాజలం ఊరేటట్లు తినండి. ఉసిరికాయ ఒకటే తినాలని రూల్ ఏం లేదు, నచ్చితే రెండోది కూడా తినేయొచ్చు. కాకపోతే ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టకుండా తినటానికి ట్రై చేయండి. అప్పుడు దీనిలో వాల్యూస్ ఏం మిస్ అవ్వవు. కొన్నే తెచ్చుకొని బయట ఉంచుకొని తినేసేయండి చక్కగా.